హాయ్ అండి, బాగున్నారా? మేమంతా బాగున్నాము. Vijaya creations queens like share చేయండి. మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏమో కామెంట్ చేయండి. మా ఇంట్లో special chicken kebab friends. Half KG chicken బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, గరం మసాలా వేసుకున్నాను ఒక స్పూను, 2 స్పూన్లు కారం వేసుకున్నాను. బాగా మాకు స్పైసీగా కావాలని సాల్ట్ తగినంత వేసుకోండి, కబాబ్కి ఎంత పడుతుందో చూడండి ఫ్రెండ్స్. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అయినాక బియ్యం పిండి వేసుకోండి ఫ్రెండ్స్, బాగా క్రిస్పీగా వస్తాయి. బియ్యం పిండి వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. 1.5 స్పూన్ వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను ఒక half spoon. Readymade chicken kebab powder దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, అది కలర్కి అది వేసినాను. 2 స్పూన్లు ఆయిల్ వేసినాను ఫ్రెండ్స్. ఆయిల్ వేస్తే బాగా ముక్కలకి కారం అంతా పడుతుంది కాబట్టి బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ముక్కలు పట్టేటట్టు కలుపుకొని కొత్తిమీర, పచ్చిమిర్చి ఎక్కువ వాడండి ఫ్రెండ్స్. మళ్ళీ మధ్య మధ్యలోన తింటాం కదా చికెన్ పకోడాలు, దాంట్లో బాగా మధ్యలో మధ్య తినకొచ్చేది. ప్లేట్ మూసి ఇప్పుడు ప్లేట్ తీయండి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు బాగా నానబెడితే బాగా పట్టుకుంటుంది. ఆయిల్ అప్పుడే హీట్ ఎక్కింది, ఆయిల్ పెట్టుకున్నాను చూడండి. ముక్కలు వేస్తున్నాను అప్పుడే. ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈజీగా, అదేం కష్టమేం కాదు, ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, బాగా మధ్య మధ్యలోనే ఇట్లా కలుపుకుంటే కింది పైకి చేసుకుంటే అన్నీ ఈక్వల్గా బాగా కుక్ అవుతాయి. ప్లేట్లోకి తీసుకోండి. ఇంకోసారి వేస్తున్నాను, చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఇంట్లో హోటల్లో తెచ్చుకుని అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే పిల్లలకి చేసి పెడితే బాగా మన ఆరోగ్యం బాగుంటుంది, మనకి చేసినట్లు సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఊరికే హోటల్లో అస్తమానం హోటల్లో తెచ్చుకుని ఎలా ఆయిల్ ఎలాంటి ఆయిల్ వాడతారో తెలియదు, ఎన్ని రోజుల ఆయిల్ వేసి ఇచ్చేస్తారో తెలియదు కాబట్టి మన హెల్త్ మనమే కాపాడుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, తీయండి. Chicken kebab ready to eat. Like, share, subscribe చేయండి. Vijaya creations queensకి సబ్స్క్రైబ్.